తెలుగుదేశం పార్టీ హయాంలో కోవూరు నియోజకవర్గంలో ఎన్నడూ జరగనంత అభివృద్ధి జరిగిందని కోవూరు నియోజకవర్గంలో టీడీపీ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి అన్నారు. ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో ఈ సందర్భంగా ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేశారు.
కోరుతా ఉన్నాం.
ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా 104వ రోజు విడవలూరు మండలంలోని పార్లపల్లి గ్రామంలో కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతుంది. మీ ఇంటికి వెళ్ళినా కూడా మంచి స్పందన. గతంలో పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు 2014 నుంచి 19 దాకా ఎమ్మెల్యేగా అప్పటి సర్పంచ్ అన్ని ఫండ్స్ కూడా కలుపుకొని ఎన్నడూ జరగనంత అభివృద్ధి కార్యక్రమాల్ని పాలపల్లిలో చేపట్టడం జరిగింది. ఒక పక్కన రోడ్స్ చేయడం జరిగింది, సైడ్ డ్రైన్ చేయడం జరిగింది, హౌసింగ్ కల్పించడం జరిగింది. అలానే ఏదైతే ఇరిగేషన్కి వెళ్ళే కల్వర్ట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా మనం కట్టడం జరిగింది. ఇవాళ ఏ ఇంటికి వెళ్ళినా స్పందన నాకు తెలుస్తుంది. వాళ్ళ ఇంటి బిడ్డలాగా మా నాన్నగారు చేసిన అభివృద్ధి మీద వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తూ అలాంటి అభివృద్ధి ఈ రోజున కనుమీర ఎక్కడ కూడా కనిపించట్లేదు. కనీసము ఒక చిన్న డెవలప్మెంట్ యాక్టివిటీ వాళ్ళ పాలపల్లి గ్రామంలో జరగట్లేదు అని చెప్పి వాళ్ళ ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతుంది. పాలపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ఇవాళ వాళ్ళ ఇంటి బిడ్డలాగా నన్ను ఆహ్వానిస్తున్నారు. రేపు రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా మీకు ఓటేసి గెలిపిస్తాము, మిమ్మల్ని అసెంబ్లీలో పంపిస్తాము, మాకు మిగిలిపోయిన సమస్యలన్నీ కూడా మీరే తీర్చాలి. ఈ ప్రభుత్వం ఎలా పట్టించుకోదు మమ్మల్ని, అసలు ఇప్పటి వరకు కన్నెత్తి ఏ సమస్యలు ఉన్నాయని చెప్పి ఎవరు అడిగింది కూడా లేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అయితే దానికి ఇంకొక నిదర్శనం కూడా చెప్పచ్చు. ప్రజలందరూ కూడా గతంలో జరిగిన డెవలప్మెంట్స్ ఏవైతే మా నాన్నగారు ఉన్నప్పుడు జరిగిన డెవలప్మెంట్స్ ఏమి ఉన్నాయో అవన్నీ చూసి కూడా మాకు మా సర్పంచ్ నిలబడినప్పుడు, ఇటీవల జరిగిన ఎలక్షన్స్లో నిలబడినప్పుడు వాళ్ళందరూ కూడా మంచి మెజార్టీతో మా సర్పంచ్ అభ్యర్థిని కూడా గెలిపించడం జరిగింది. వాళ్ళందరూ దాన్ని బట్టే తెలుస్తుంది అందరూ కూడా తెలుగుదేశం పార్టీ పట్ల ఎంత అభిమానంతో ఉన్నారో అని చెప్పి మనకు తెలుస్తుంది. ఖచ్చితంగా పాలపల్లి గ్రామ పంచాయతీ నుంచి అపోజిట్ పార్టీకి డిపాజిట్ కూడా రావని చెప్పి నాకైతే ఎక్కడ డౌటే లేదు. ఇవాళ పెద్దలు సహకారంతో యువత ఇవాళ పాలపల్లి గ్రామంలో పెద్ద పాత్ర పోషిస్తూ ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరుస్తూ వాళ్ళందరూ కూడా ముందుకెళ్తున్నారు. ఇవాళ రామశెట్టి వెంకటేశ్వర్లు గారు, అలానే తాత బాలకృష్ణ గారు, వాళ్ళతో పాటు వాళ్ళ టీం మెంబర్స్ చాలామంది కూడా యువత ఇవాళ ముందుకొచ్చి ప్రజలు పడుతున్న సమస్యలు ఆ రోజున పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చూపించిన బాట ఏదైతే ఉందో ప్రజాసేవతోనే మనం అందరం కూడా నాయకులుగా ఎదుగుతామని చెప్పి ఆయన చూపించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గంలో ఇవాళ వీళ్ళందరూ కూడా నడవడం జరుగుతుంది. రేపు వాళ్ళ నాయకత్వాన్ని బలపరుస్తూ రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఇక్కడ పార్లపల్లిలో జరగాల్సిన అన్ని అభివృద్ధి పనులు వాళ్ళ సహకారంతో వాళ్ళ ఆధ్వర్యంలోనే ఈ గ్రామంలో కూడా చేపడతామని చెప్పి ఈ రోజున పార్లపల్లి గ్రామ పంచాయతీ ప్రజలందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. వీళ్ళని ఇలానే మీరందరూ కూడా కంటిన్యూ ఎఫర్ట్ ఇవాళ ఇలానే కంటిన్యూ అవ్వాలి. యువత మీరందరూ కూడా ఉత్సాహంగా ఇంకా కూడా ముందుకు సాగాలి. రేపు రాబోయే 50 రోజులు మనం ఒక సైనికులాగా మనం పనిచేసి తెలుగుదేశం పార్టీ జెండాని ఎగిరేయడము, కోవూరు నియోజకవర్గంలో ఎగిరేయడము, అలానే మన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు గారిని చేసుకోవడమే లక్ష్యంగా మనం అందరూ కూడా పనిచేయాలని చెప్పి మీ అందరూ కూడా నేను కోరుకుంటున్నాను. అలానే ఇవాళ ఇందాక మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పిన ఇష్యూ మీకు అందరికీ తెలిసిందే. కాలువలో ఇప్పుడు ఆయన పర్టికులర్గా ఒక పర్టికులర్ ఏరియాకు మాత్రమే చెప్పారు. అయితే కనిగిరి చెరువు కింద మనకి కోవూరు నియోజకవర్గంలో 2,50,000 ఎకరాల మనకు ఆయకట్టు ఉంది. ఆ కింద పొలాలు, ఇన్ని పొలాలు సాగవుతున్నాయి. ఈ పొలాలకి ఐఏపీ మీటింగ్ జరిగిన తర్వాత మేము దాన్ని ముట్టడిచ్చాము, మా ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలని చెప్పంటే ఆ రోజున కాకాని గోవర్ధన్ రెడ్డి గారు 5 కోట్ల రూపాయలు మేము ఈ ఏవైతే కాలువలు పూడికలు ఉంటాయో వాటి కోసం నేను శాంక్షన్ చేస్తాము, ఇమీడియట్గా ఇవన్నీ కూడా చేపట్టాలని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా దాని తర్వాత ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వర్షాలు అయిన తర్వాత ఈ కాలువ పూడికలన్నీ కూడా చేపడతాము అని చెప్పి మాటలు చెప్పారు. కానీ తర్వాత ఎక్కడ కూడా చేపట్టడం జరగలేదు. ఆ 5 కోట్లు ఎక్కడ పోయినాయో తెలియట్లేదు, కేంద్రం ఇచ్చిన FDR నిధులు ఎక్కడ పోయినాయో తెలియట్లేదు. ఎక్కడ ఒక కాలువ పూడికలు తీయకపోవడం వల్ల ఇవాళ ఏ పంట పొలాన్ని కూడా సరిగ్గా నీళ్లు రాని పరిస్థితి. ఇవాళ రైతులు అంటే ఎంత చిన్న చూపు ఉందో ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది. రానున్న రోజుల్లో రైతులందరూ కూడా ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఓట్ల రూపాన సమాధానం చెప్తారు. రైతులందరూ కూడా తెలుగుదేశం పార్టీ పక్షాన నిలబడబోతున్నారు. ఎందుకంటే గతంలో మా నాన్నగారు ఆఖరి పొలం దాకా కూడా, కోవూరు నియోజకవర్గంలో ఆఖరి పొలం దాకా కూడా నీళ్ళు అందించిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది. రానున్న రోజుల్లో కూడా రైతాంగానికి పెద్ద పీఠాస్తాం. ఎందుకంటే కోవూరు నియోజకవర్గం డెల్టా ప్రాంతము, ఇక్కడ రైతులు ఎక్కువ మంది ఉంటారు. వీళ్ళందరి సుభిక్షంగా ఉండడానికి అవసరమైన అన్ని చర్యలు నేను చేపడతానని చెప్పి ఈ రోజున మీడియా ముఖంగా అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలానే ఇక్కడ ప్రధానంగా మనకి పార్లపల్లి గ్రామ పంచాయతీలో మనకి శ్మశాన వాటిక సమస్య ఒకటి ఉందని చెప్పి నాకు ముందుగానే కొన్ని రోజుల ముందుగా చెప్పడం జరిగింది. సమస్యకి చాలా రోజులు వాళ్ళు చాలా మంది దగ్గర నుంచి డొనేషన్స్ సేకరిస్తున్నామని చెప్పి ఆ రోజున నన్ను కూడా అడిగారు. ఈ రోజున మీడియా ముఖంగా వాళ్ళకి శ్మశానానికి నా వంతు సాయంగా 1,00,000 రూపాయలు చెక్ ఇవాళ మా సర్పంచ్ గారికి అలానే వాళ్ళ హస్బెండ్కి మేము ఇవాళ ఇవ్వబడుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇంకా కూడా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేపడతాము. మంచి చేసుకుందాం. పార్లపల్లి గ్రామ పంచాయతీ కాదు, ఇక్కడ చుట్టుపక్కల అన్ని గ్రామాలతో పాటు కోవూరు నియోజకవర్గాన్ని ఒక గుర్తింపు ఉండేలాగా, నెల్లూరు జిల్లాలో కోవూరు నియోజకవర్గానికి ఒక గుర్తింపు ఉండేలాగా రానున్న రోజుల్లో నా ప్రతి అడుగు ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకి, అలానే ఇక్కడ వేదిక మీద ప్రెస్ మీట్లో కూర్చున్న నాయకులకి, పార్లపల్లి నాయకులకి, అలానే మండల నాయకులకి, అలానే ఇతర మండలాల నుంచి మద్దతు తెలియడానికి వచ్చిన నాయకులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.